అమెరికాలోని టెక్సాస్ రాష్ట్రంలో గల హ్యూస్టన్ నగర శివార్లను తాకిన శక్తివంతమైన టోర్నడో తీవ్ర విధ్వంసం సృష్టించింది. ఈ ఆకస్మిక వాతావరణ విపత్తు కారణంగా 100కు పైగా గృహాలు దెబ్బతిన్నట్లు స్థానిక అధికారులు ధృవీకరించారు. ఈ టోర్నడో ప్రభావం హ్యూస్టన్ మెట్రోపాలిటన్ ప్రాంతంలోని పలు కౌంటీలలో కేంద్రీకృతమై ఉంది. నివేదికల ప్రకారం సుమారు 100 నుంచి 150 నివాస భవనాలు దెబ్బతిన్నాయి. వాటిలో కొన్ని పూర్తిగా కూలిపోయాయి. అనేక చోట్ల చెట్లు, విద్యుత్ స్తంభాలు నేలకూలడంతో స్థానికంగా విద్యుత్ సరఫరాకు తీవ్ర అంతరాయం కలిగింది. అదృష్టవశాత్తు స్థానిక అత్యవసర సేవలు సకాలంలో హెచ్చరికలు జారీ చేయడంతో ఈ విపత్తులో పెద్ద ప్రాణనష్టం సంభవించలేదు. శిథిలాల కింద చిక్కుకున్న కొద్ది మందిని రక్షించారు. స్వల్ప గాయాలైన వారికి చికిత్స అందిస్తున్నారు. టోర్నడో వెళ్లిపోయిన వెంటనే సహాయక బృందాలు రంగంలోకి దిగాయి. స్థానిక అధికారులు నష్టాన్ని అంచనా వేస్తూ నిరాశ్రయులైన కుటుంబాలకు తాత్కాలిక ఆశ్రయం కల్పించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. గవర్నర్ కార్యాలయం నుంచి త్వరలో విపత్తు సహాయ నిధిని ప్రకటించే అవకాశముంది.